తారీఖు రోజున ayodhya రామాలయ ప్రాణ ప్రతిష్ఠ జరగబోతుంది కదా, అది ప్రధానమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి రాజకీయంగా వాడుకోవడానికే ఇది త్వరగా చేస్తున్నారు అని కాంగ్రెస్ ఆరోపిస్తుంది. అందువలన మేము ఈ రాజకీయ చర్యలు మేము పాలు పంచుకో పంచుకోబోము అని కాంగ్రెస్ స్టేట్మెంట్ ఇచ్చింది, బహిష్కరించింది. దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
చూడండి, రామాల మన ayodhyaలో ఆ కేసు అనేది ఎన్ని సంవత్సరాలకెళ్ళి ఫైట్ జరుగుతుంది?
నాలుగు వందల తొంభై ఆరు
నాలుగు వందల తొంభై ఆరు సంవత్సరాల నుంచి ఫైట్ జరుగుతుంది. అప్పటి నుంచి మనం సాధించిన, అంటే హిందువులు యాజ్ ఏ హిందూగా ప్రతి ఒక్కళ్ళ విజయం అది. ఎందుకు అని అంటే మీ మనకు కోర్టు తీర్పిచ్చినప్పుడు దానికి ఎవరు కూడా అందరూ లోబడే ఉండాలి. అంటే ఒక మతానికి ఒకలాగా, ఒక మతానికి ఒకలాగా ఉండదు. సో వాళ్ళు ఇప్పుడు సెంట్రల్లో వాళ్ళు లేవు ఉన్నారు కాబట్టి ప్రభుత్వంలో వాళ్ళు గొప్పగా చేస్తున్నారు, దాంట్లో తప్పేమున్నది?
ఇప్పుడు రామాలయం నిర్మాణం అయిందన్న, ఇరవై రెండు తారీఖు ప్రాణ ప్రతిష్టాపన ఉంది. ఆ ఇంపాక్ట్ అనేది బీజేపీకి ప్లస్ అవుతుందని అనుకుంటున్నారా మీ అభిప్రాయం ప్రకారం?
దానికి దీనికి సంబంధం లేదు. అది గత సనాతనంగా అది కూల్చబడ్డది. అలాంటి కట్టడం మళ్ళా పునర్నిర్మాణింపబడ్డది అంటే అది అది హిందువుల మనోబలం, మనోధైర్యం అని చెప్పొచ్చు.
కాంగ్రెస్ అంటుంది అది రాజకీయంగా బీజేపీ వాడుకుంటుంది కాబట్టి మేము బహిష్కరిస్తున్నాం అంటుంది. ఈ ఇంపాక్ట్ అనేది కాంగ్రెస్ మీద చూపే ప్రభావం పడుతుంది అనుకుంటున్నారు ఖచ్చితంగా?
అలాంటిది ఏం లేదు, రాజకీయంగా అలాంటిది ఏం లేదు. కేంద్రము ఈ దేశంకి ఏం కావాలి, ఈ దేశం కోరే హితం కోరే పార్టీ భాజపా,
మీకు మీకు నచ్చిన నాయకుడు
మోడీజీ.
మోడీ, ఎందుకని?
మోడీజీ అని అంటే ఆయన దేశ రక్షణ కోరుకునేవాడు. మళ్ళా సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ అనే నినాదం మహాత్మా గాంధీ దగ్గర ఉన్నది, వీరి దగ్గర కూడా ఉన్నది.
అంతేనా? రామాలయం ఎన్నికల కోసమనే త్వరితగతిన పూర్తి చేసి ఎలక్షన్ లో పో పోతున్నారు, అందుకే మేము రాము అని కాంగ్రెస్ అంటుంది. దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు మీరు వారైతే రాజకీయ కోణంలో చూస్తారు, దీన్ని రాజకీయ కోణంలో చూడదు. ఇది రాముడు రాముడు అంటే ఏ మూడు కులాలు మూడు మతాలకు సంబంధించిన ఏ దేవుడైనా ఒకటే, కానీ అందరూ చాలా పాల్గొనాలి. రాము అని అనడం అది కరెక్ట్ కాదు, కాదు కరెక్ట్ కాదు. అది రావాలి, పాల్గొనాలి. మీరు కలిస్తేనే కదా చేసేది, మీరు కలిస్తేనే కదా పబ్లిక్ లో తెలిసిపోయేది. ఈ రోజు ఎందుకు బీజేపీ అని అంటారు? మీరు కలవకనే కదా బీజేపీ అనేది.
ఇప్పుడు నిజంగా రామాలయ నిర్మాణానికి కష్టపడ్డది బీజేపీ లేకపోతే హిందుత్వ కార్యకర్తల?
బీజేపీ అనే కాదు, అది ఇప్పుడు మనం మాట్లాడే మాటలే ఎలా అనిపిస్తున్నాయి. మనము ఐదేళ్ళ ఐదు వందల ఏళ్ళ కింద ఈ విషయాన్ని ఇలా మాట్లాడుతున్నాం అంటే అది బీజేపీ అనే కాదు, హిందూ హిందూ ధర్మాన్ని పాటిస్తున్నాం అంతే.
కేవలం బీజేపీ ఎన్నికల్లో హిందుత్వ భావజాలంతో మాత్రమే సీటు గెలుస్తుందని కాంగ్రెస్ అంటుంది. ఇది నిజమా?
అది రాంగ్, అది అది కరెక్ట్ కాదు.
రాంగ్.
ఎందుకు అంటే తను చేసేది అంటే మీరు అన్నారు ఇప్పుడు ఇట్లా ఆయన చేసేది నరేంద్ర మోడీ గారు చేసేది విదేశాలలో ఎన్ని దేశాలు తిరిగారు చెప్పండి. ఈ రోజు అగ్ర జాబితాలకు రాబోతుంది ఇండియా, ఇండియా పోయి భారత్ కూడా రాబోతుంది. భారత్ అని పేరు నినాదం తీసుకొచ్చింది. భారత్ అంటే అంటే ఏంటి చెప్పండి? భావ్యోదోళంతో మాట్లాడే మాటనే భారత్. కాబట్టి భారత్ అనే నినాదంతో ముందుకు సాగుతుంది. ఈ రోజు ప్రపంచ దేశాలలో గుర్తింపు రావడానికి కారణం నరేంద్ర మోడీ.